దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము ఈ యొక్క దేవుని మాటను వింటున్నటువంటి మీరు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నారో, ఎలాంటి వేదనలో, దుఃఖములో, బాధలో ఉన్నారో, నా దేవుడు సర్వశక్తిమంతుడు, అద్భుతమైనటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యములు జరిగించేవాడు నా దేవుడు. దేవుని బిడ్డలారా, మా జీవితంలో, మా కుటుంబంలో గడిచినటువంటి మాసములో చేసినటువంటి దేవుని యొక్క అద్భుతము ఈరోజు మీ ముందుకు మమ్మల్ని ఈ రీతిగా నిలబెట్టి ఉన్నది. ఈరోజు దేవుడు మీతో కూడా మాట్లాడుతున్న మాట, మీ కుటుంబంలో కూడా అద్భుతం చేయబోతున్నాడు. మీ దుఃఖమును నాట్యముగా మార్చబోతూ ఉన్నాడు. మీ దుఃఖమును సంతోషముగా మార్చబోతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. యోహాను సువార్త ఆ పదహారవ అధ్యాయము ఇరవయో వచనములో, మీరు ఏడ్చి ప్రాలాపింతురు గాని లోకము సంతోషించును, మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఏమండి, వాక్యము ఏం సెలవిస్తా ఉంది? మీరు ఏడ్చి ప్రాలాపింతురు గాని లోకము సంతోషించునంట, మీ మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నీవు నమ్మిన నీ దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట. మీరు దుఃఖపడుతూ ఉన్నారా? మీ దుఃఖమును దేవుడు సంతోషంగా మార్చబోతూ ఉన్నాడు. నిశ్చయముగా చెప్పుచున్నాను, దీనికి తిరుగులేదు. మీ దుఃఖము సంతోషంగా మార్చబడుతుంది అని మాట్లాడుతూ ఉన్నాడు. లాజరు మరణించాడు. మార్తా, మరియా లాజరు దగ్గర, సమాధి దగ్గర ఏడుస్తూ ఉన్నారు. ఆ విషయము యేసు ప్రభుకు తెలిసింది. యేసు ప్రభు అక్కడికి రావడం జరిగింది. వారితో పాటు యేసు ప్రభు కూడా ఏడ్చాడు. కానీ అక్కడ జరిగినటువంటి అద్భుతం ఏంటంటే, మరణించినటువంటి లాజర్ను దేవుడు లేపి ఉన్నాడు. ఎంత చక్కని మాట! యేసు ప్రభు ఒకే ఒక మాట సెలవిచ్చి ఉన్నాడు అక్కడ. వెంటనే లాజరు సమాధిలో నుండి లేచి రావడము జరిగి ఉన్నది. దేవుని బిడ్డలారా, వారి దుఃఖమును, వారి యొక్క ఏడుపును, వారి యొక్క రోదనని, వారు ప్రాలాపించేటటువంటి విధానమును దేవుడు ఒక్క మాట ద్వారా సంతోషముగా మార్చి ఉన్నాడు, ఆనందముగా మార్చి ఉన్నాడు. ఈరోజు నీవు దుఃఖపడుతున్నావా? దేవుడు ఒక మాట సెలవిస్తూ ఉన్నాడు. ఆ మాట ద్వారా నీ కుటుంబము సంతోషించబడుతుంది. ఆ మాట ద్వారా నీ కుటుంబము ఆనందం పొందుకుంటుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు ఏడుస్తున్నప్పుడు లోకం సంతోషించవచ్చు, కానీ ఒక దినమున మీరు సంతోషించేటటువంటి దినమును దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. ఈరోజు మీరు దేవుని సన్నిధానంలో మీరు ప్రార్థించినట్లయితే, మొరపెట్టినట్లయితే, మీ సమస్యని, మీ వేదనని, మీ బాధని ఆయనకి అప్పగించినట్లయితే ఆయన ఒక్క మాట సెలవిస్తూ ఉన్నాడు. ఆ ఒక్క మాట ద్వారా నీ దుఃఖము ఎగిరిపోతూ ఉంటుంది. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదు గనుక వారు నిత్యానంద ధ్వని చేయుదురు. ఈ దినమున నీవు దేవుని ఆశ్రయించినట్లయితే నీవు సంతోషిస్తావు. ఆయన మిమ్మల్ని కాపాడుతాడు, ఆయన మిమ్మల్ని స్వస్థపరుస్తాడు, ఆయన మీకు కావాల్సింది మీకు ఇస్తాడు, ఆయన మిమ్మల్ని విడిపిస్తాడు. గనుక నిత్య ఆనంద ధ్వని అనేది మీరు చేస్తారు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ఇంకొక మాట దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సియోనుకు వచ్చెదరు, వారి తలల మీద నిత్యానందమును, వారు ఆనంద సంతోషములు గలవారే వచ్చెదరు, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. మార్తా మరియా లాజరును ఎక్కడైతే సమాధి చేశారో ఆ సమాధి దగ్గర దుఃఖపడుతూ, విలపిస్తూ, ప్రాలాపిస్తూ, రోదిస్తూ, ఏడుస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఆ దుఃఖమును ఎవరు కూడా ఆపలేరు, ఆ దుఃఖమును ఎవరు కూడా తీర్చలేరు. కానీ యేసు వచ్చారు, ఒక మాట సెలవీయగానే వారి దుఃఖము నిట్టూర్పును ఎగిరిపోయింది. ఈరోజు నీ జీవితంలో, మీ కుటుంబంలో కూడా దేవుడు మీ దుఃఖమును, మీ శ్రమని, మీ కష్టమును, మీకున్నటువంటి శోధనని, ప్రతి దానిని కూడా ఎగిరిపోచేస్తూ ఉన్నాడు. ఆయనని మీరు ఆశ్రయించినట్లయితే ఇటువంటి ధన్యకరమైనటువంటి స్థితిని మీ కుటుంబం పొందుకొని ఆనందముగా, సంతోషముగా దేవుని యొక్క దీవెనలు పొందుకుందురుగాక. ఆమేన్.